లివింగ్ అయితే వద్దు. నీ లైఫ్ నువ్వు చూడు, నా లైఫ్ నేను చూస్తా. సో మంచిగా కలిసి వీడియోలు చేసుకోవచ్చు, బాగుండొచ్చు. నా దీనికి ఇంకో క్లారిటీ వీడియో కొట్టి నేను మళ్ళీ కొట్టి నేను నువ్వు మళ్ళీ కొట్టి నేను మళ్ళీ కొట్టి అదో రచ్చ చేయకు స్వామి. నీకు దండం పెడతా, ఇప్పుడే పెడతా. లివింగ్లో ఉంటుర్రు, లివింగ్లో ఉండకండి. ప్రేమలు రాను రాను తగ్గిపోతాయి. దూరం ఉన్నాడు కదా మావాడు ఏం చేస్తాడని వేరే వాళ్ళతో ఫోన్లు మాట్లాడు. మేము మొగోళ్ళమమ్మా, మేము ఏడిసేది మీకు కనబడదు, వాళ్ళు ఏడిసేది కనబడుతుంది అంతే. సనక్క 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 ఒక్కతే ఉందా? నేను మనిషిని కాదా? నాకు ప్రేమలు ఉండవా? నాకు ఎమోషనల్ ఉండవా? వాళ్ళు ఎట్లుంటారు, నేను ఎట్లుంటున్నా, వాళ్ళు ఏంది నేనేంది అనేది మనకు అర్థమవుతాయి. సో అందుకే వద్దు అనుకుంటున్నా. దూరం అంటే నేనేం 500 కిలోమీటర్ దూరంలో ఉండను, ఓ 10 కిలోమీటర్లు అటు ఇటు ఉంటా అంతే. సో దానికి పెద్ద రచ్చ చేసి రెండు సైడ్లు ఆలోచించారు. సనక్క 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 కాదు, సనక్క పెద్ద ఐశ్వర్యం కాదు, దేవతేం కాదు. సో మనం లివింగ్లో ఉంటే చిన్న చిన్న వాటికి గొడవలు అయిపోతాయి, ఇట్లా ఊ అన్న ఆ అన్న తిట్టుకున్నాడు కొట్టుకోవడం అవన్నీ ఉంటాయి. సో అందుకే కొన్ని రోజులు రెస్పాన్సిబిలిటీలు కూడా మనకు అర్థమవుతాయి. లివింగ్లో లేకపోతే వాళ్ళు ఎట్లుంటారు, నేను ఎట్లుంటున్నా, వాళ్ళు ఏంది నేనేంది అనేది మనకు అర్థమవుతాయి. సో అందుకే వద్దు అనుకుంటున్నా. సో బయట ఉండి ఆమె మౌనికక్కలతో నుంచి నేను బయట ఉండి షూట్లు ఉన్నప్పుడు పోయి కొట్టుకొని వచ్చి నా షూట్లు ఏవో నేను చేసేసుకొని ప్రశాంతంగా ఏ టెన్షన్ లేకుండా ఆడింటికాడ అండి పెడతారు, తినొచ్చి నా ఇంట్లో నేను వండుకుంటా. ఏ టెన్షన్ లేకుండా ఏం లేకుండా రిలాక్స్గా ఉంటుంది, గొడవలు ఉండవు, దూరం ఉంటుంది, ఫోన్ చేసుకొని మంచిగా మాట్లాడుకోవచ్చు ప్రశాంతంగా, అన్నీ ఉంటాయి. దూరం ఉన్న రిలేషన్ కూడా బాగానే ఉంటుంది. దూరం అంటే నేనేం 500 కిలోమీటర్ దూరంలో ఉండను, ఓ 10 కిలోమీటర్లు అటు ఇటు ఉంటా అంతే. సో దానికి పెద్ద రచ్చ చేసింది. 5 రోజులు ఏడిచింది, నువ్వు నన్ను ఇడిసబెడతావు కావచ్చు, నాకు తెలుసు, నాకు డౌట్ కొడుతుంది, ఆ కొన్ని రోజులు దూరం ఉందామంటే నువ్వు దూరం ఉండి ఆయనతో నన్ను వదిలేస్తావు కావచ్చు, నాకు ఎందుకో భయం అవుతుంది. 5 రోజులు ఏడ్చింది, ఏడ్చి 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 అయ్యయ్యో భలే టార్చర్ స్వామి నాకు ఆ ఫోన్లతోని. మౌనికక్క ఫోన్ చేస్తుంది, Sana ఫోన్ చేస్తుంది, ఓలోలతో ఓలోలో ఫోన్లకి వెళ్ళో ఫోన్లు చేసుకుంటూ మాట్లాడుతుంది. మౌనికక్క స్నాపులు వీడియో కాల్ చేసి తిన్నావని ఫోన్ కట్ చేస్తారు, స్నాపులు పెడతారు తిన్నావా లేవా అని. నేను తింటేనే ఆమె తింటుందంట. మరి ఆమె కడుపు నా కడుపు ఒకటే కావచ్చు, మరి నాకైతే తింటుంది ఆమె తింటే, నాకు ఆకలి అవుతుంది. అందుకే నేను డిసైడ్ అయింది ఏంటిదంటే నో లివింగ్. ఉన్నన్ని రోజులు కలిసి ఉందాం, లేదా డైరెక్ట్ పెళ్లి చేసుకుందాం. లేదా లివింగ్ అయితే వద్దు. నీ లైఫ్ నువ్వు చూడు, నా లైఫ్ నేను చూస్తా. సో మంచిగా కలిసి వీడియోలు చేసుకోవచ్చు, బాగుండొచ్చు. Sana దీని మీద నువ్వేం క్లారిటీ వీడియో కొట్టకు. కావాలంటే నార్మల్గా నీ ఇన్స్టాగ్రామ్ లేదు కదా, నీ ఇన్స్టాగ్రామ్ వచ్చినాక స్టోరీ ఏదైనా పెట్టు. మళ్ళీ దీన్ని కొట్టి దీన్ని ల్యాక్ చేసి దీన్ని రచ్చ చేయకు. రచ్చ చేస్తే నేను రచ్చ చేయించుకునేటట్టు లేను, సరేనా? నీకు ముఖ్యంగా చెప్తున్నా, దీనికి ఇదే క్లారిటీ వీడియో, లాస్ట్ వీడియో దీనికి, అర్థమవుతుందా? దీనికి ఇంకో క్లారిటీ వీడియో కొట్టి నేను మళ్ళీ కొట్టి, నేను నువ్వు మళ్ళీ కొట్టి, నేను మళ్ళీ కొట్టి అదో రచ్చ చేయకు స్వామి. నీకు దండం పెడతా, ఇప్పుడే పెడతా. సో మీకు కింద మీరు కూడా కామెంట్ పెట్టండి, నేను తీసుకున్న డిసిషన్ కరెక్టేనా కాదా. సో మీరు కూడా 3 ఇయర్స్ నుంచి కలిసి ఉన్నాం, 3 ఇయర్స్ నుంచి కలిసి ఉండి 3 మంత్స్ దూరం ఉండమంటూ ఉండలేకపోతుంది. రేపు పొద్దున ఏమన్నా అయినా కానీ ఇట్లా రేపు పొద్దున ఏదన్నా అయితే ఏడుంటుంది. అందుకే నేను చెప్పేది ఏంటిదంటే, మీకు కూడా నేను ఒక ఇస్తున్నా వినండి. చాలామంది ఇప్పుడు లివింగ్లో ఉంటుర్రు, లివింగ్లో ఉండకండి, ప్రేమలు రాను రాను తగ్గిపోతాయి, కోపాలు ఎక్కువైతాయి ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళకి. చిన్న చిన్న వాటికి గొడవలు వచ్చి కొట్టుకొని తిట్టుకొని, నువ్వు బయటకు పోతున్నావు అంటే ఎందుకు పోతున్నావు, ఏం పని, ఇవన్నీ గొడవలై రిలేషన్ ఖరాబ్ అయిపోద్ది. ఆ రిలేషన్ ఖరాబ్ కావద్దంటే నువ్వు మంత్లీ ఒక 2-3 టైమ్స్ కలిసినావు అనుకో, ఎప్పుడు కలుస్తామా అన్న ఫీలింగ్లో ఉండిపోతాం. అరే కలవాలి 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 అన్న ఫీలింగ్లో ఉంటాం. పక్కకుంటే అడి అమ్మ ఎప్పుడు పక్కకే పడి సత్తా దీన్నేం కలుతారు అన్న ఫీలింగ్ ఉంటుంది. ఊకే గొడవలు తిట్టుకోవడాలు, ఎప్పుడు ఈయన పక్కకు కూర్చొని మాట్లాడుకోవడాలు, ఇవన్నీ ఉండొద్దు రిలేషన్లో. దూరం ఉండాలా, బాగుండాలా. మళ్ళీ ఇట్లా కూడా ఉంటాయి కొన్ని, దూరం ఉన్నాడు కదా మావాడు ఏం చేస్తాడని వేరే వాళ్ళతో ఫోన్లు మాట్లాడు, ఇవన్నీ కూడా చేయొద్దు. అర్థమవుతుందా? అందరికి చెప్తున్నా నాతో సహా. సో గైస్, దీని గురించి మీరు క్లారిటీగా నాకు మీరేమనుకుంటారో నాకు కింద కామెంట్లు పెట్టండి. నేను చెప్పింది తప్ప రైటా, నా డిసిజన్ కరెక్టా కాదా, రెండు సైడ్లు ఆలోచించారు. సనక్క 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 కాదు, సనక్క పెద్ద ఐశ్వర్యం కాదు, దేవతేం కాదు.
సనక్క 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 ఒక్కతే ఉందా? నేను మనిషిని కాదా? నాకు ప్రేమలు ఉండవా? నాకు ఎమోషనల్ ఉండవా? దానికి ఒక్కదానికే ఉంటాయా? ప్రతి దానికి సనక్కను మోసం చేస్తున్నావు, సనక్కను ఏడుతుంది, సనక్కను ఏడిపిస్తున్నావు. మేము మొగోళ్ళమమ్మా, మేము ఏడిసేది మీకు కనబడదు, వాళ్ళు ఏడిసేది కనబడుతుంది అంతే. ఎవ్వని బాధలు వాళ్ళకు ఉంటాయి. సనక్క బాధ సనక్క, సనక్క ఫ్లైట్ బుక్ చేసుకుని వెళ్ళిపోయే. సనక్క ఎంత కలాస్ అయిపోయి స్నాప్లు ఎత్తుంది మంచిగా ఫ్లైట్లో తిరుక్కుంటా. మీ ముంగట బాధపడుతుంది, దాని దానికి తిరుగుతుంది, ఎంజాయ్ చేస్తుంది మంచిగా. సో అందుకే మీరు క్లారిటీగా వీడియో ఎండ్ వరకు చూసి కామెంట్ చేయండి, సరేనా? Bye guys, love you all, take care. So ఇట్లా మాట్లాడినా తప్పు అనుకోవద్దు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను. Bye bye, love you all.